దైవ మర్మములు. సహోదర భక్త సింగర్ అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. డిసెంబర్ 31. ఈరోజు వాక్య భాగము, జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 7వ వచనం. ప్రకటన గ్రంథములోని వర్తమానమంతయు ఈ వాక్యములో ఇమిడియున్నది. జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును అనగా నూతన సృష్టిలో ఉన్న సమస్తమును అతడు స్వతంత్రించుకొనును. మనము జయించుటకు నేర్చుకున్నప్పుడే నూతన సృష్టిని స్వతంత్రించుకొనేదము. విశ్వాసము ద్వారా విజయవంతమైన జీవితమును జీవించగలము. దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 4వ వచనం. శత్రువును జయించుటకు మనకు 3 ఆయుధములు కలవు. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 11వ వచనం. 1, గొర్రెపిల్ల రక్తము. గొర్రెపిల్ల యొక్క ప్రశస్తమైన రక్తము మన మనస్సాక్షి మీద ప్రోక్షించబడుట ద్వారా మన అంతరంగము శుద్ధీకరించబడును. ఆ రక్తమును బట్టియే పరిశుద్ధమైన దేవుని సన్నిధిలో ధైర్యముగా ప్రవేశించగలము. అప్పుడు శత్రువు యొక్క కుతంత్రముల నుండి కాపాడబడదుము. 2, సాక్ష్యము. మనము వాదములచే శత్రువును ఎదిరించలేము. కానీ మన జీవితములో ప్రభు చేసిన కార్యములను గూర్చి సాక్ష్యమిచ్చుట ద్వారా శత్రువును సిగ్గుపరచగలము. 3, మరణం వరకు ప్రాణములను ప్రేమించకుండుట. యేసు నిమిత్తము తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమును దేవుని వాక్యము నిమిత్తమును శిరచ్ఛేదనం చేయబడిన వారు బ్రతికిన వారై 1000 సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యము చేయుదురు. వీరు మొదటి పునరుత్థానములో పాలు పొందుదురు. ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 4వ వచనం. దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును. వారు యుగయుగములు రాజ్యము చేయుదురు. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 5వ వచనం. Praise the Lord.